జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వశీకరణ ప్రభావానికి సంబంధించి కొంతమంది మా ఛానల్ వీక్షిస్తున్నటువంటి సబ్స్క్రైబర్లు కానీ, మా ఛానల్ చూస్తున్నటువంటి వ్యూవర్స్ కానీ, ఇంకొంతమంది వారి మనసులో ఉన్నటువంటి సందేహాలు ఏంటంటే, వశీకరణ సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే దీని ప్రభావం ఒక మనిషి మీద ఏ విధమైనటువంటి ఫలితాలుగా ఏ రకంగా ప్రభావం పడుతుంది, ఒకవేళ దీనికి సంబంధించిన అంశాలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చేయవచ్చు, తర్వాత ఈ వశీకరణం వలన ఏమైనా చెడు ప్రభావాలు జరిగేవి కానీ, ఒకవేళ ఇది జరిగితే ఎన్ని రోజుల్లో బయటపడుతుంది అనేటటువంటి చాలామంది కొన్ని సందేహాలని మెసేజ్ల ద్వారాగా, కామెంట్స్ ద్వారాగా, ఫోన్స్ ద్వారాగా అడుగుతూ ఉన్నారు. సరే, ఈ వశీకరణానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దీని పట్ల కొంత మీకు కూడా అవగాహన ఉండాలి. దీనికి సంబంధించి ఈ వశీకరణ పరిస్థితులు జరిగినప్పుడు మనుషుల యొక్క ప్రవర్తన కానీ, దాని ప్రభావం కానీ, దాని ప్రభావం వల్ల ఏ సమస్యలు ఇబ్బందులు ఎదురవచ్చు అనేది కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియోలో వశీకరణానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మీకు తెలియపరుస్తాను. ఈ వశీకరణానికి సంబంధించినటువంటి ప్రభావం ఏదైతే ఉందో, ఈ వశీకరణ కార్యక్రమం తాంత్రిక పూజకు సంబంధించినటువంటి కార్యక్రమం. అంటే ఇందులో మంత్ర పూజలకు సంబంధించినవి, యంత్ర పూజలకు సంబంధించినవి, తాంత్రిక పూజలకు సంబంధించినవి కొన్ని ఉంటాయి. మంత్ర పూజలకు సంబంధించి, యంత్ర పూజలకు సంబంధించినటువంటివి ఏదైతే వ్యాపారంలో కలిసి రావాలని, జనాలు వ్యాపారంలో వచ్చి బాగా జన వశీకరణ జరగాలని, కొంతమంది ఎవరైనా మాట చెబితే ఆ మాట విని ప్రజా వశీకరణ అంటే కొంతమంది పొలిటీషియన్లు ప్రజలు వారికి అన్ని విధాలుగా వశీకరణంగా ఉండేటటువంటి ప్రజా వశీకరణం కొన్ని, ఉద్యోగం దగ్గర, వ్యాపార అభివృద్ధి దగ్గర ఈ రకంగా చేసేటటువంటి వశీకరణాలు వాటి వలన మనుషులకి ప్రమాదకరమైనటువంటివి కానీ ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ జరగవు. కొన్ని సందర్భాలలో వాటి వల్ల వారు వారు చేసుకునే వశీకరణ ప్రభావాల వల్ల ఆదాయం పరంగా కొంత డెవలప్ అయ్యేది, దాన్ని తంత్రంగా కానీ మంత్రంగా కానీ లేదంటే యంత్రంతో కూడా చేసుకొని షాపుకో ఇంటికో కట్టుకొని మనిషి ఒంటికో కట్టుకునేవి అవి వేరు. కానీ తాంత్రికమైనటువంటి పూజల ద్వారాగా చేసేటటువంటి వశీకరణాలు ఇవి దేనికి సంబంధించినవి అంటే, కొన్ని వివాహేతర సంబంధాలలో ఒక మనిషి మనిషికి కొంత ఫిజికల్ కాంటాక్ట్ సంబంధించినవి, తర్వాత ఒక మనిషిని ఇష్టపడి కోరుకునే వాటికి సంబంధించినవి, ఈ ప్రేమించుకున్నటువంటి వారి మధ్య వారితో కలిసి బతకాలన్నటువంటి కొంత దురాలోచనలో మరికొందరు దుర్బుద్ధితో చేసేటటువంటి పరిస్థితుల వలన ఈ తాంత్రికమైనటువంటి వశీకరణ సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి.
ఈ ప్రయత్నాలు ఏవైతే ఒక్కొక్కరు స్వార్థంతో, అంటే 4 రోజుల పరిచయానికి ఒక వ్యక్తిని చూసినా, ఒక స్త్రీని చూసినా వారి మీద వారికి వేసినటువంటి మనసులో ఏదైతే ఒక వారితో జీవించాలి, వారిని వారు వాడుకోవాలి, వారితో ఎలాగైనా సరే వాళ్ళు కలిసి జీవించాలనేటువంటి ఒక దురాలోచన కలిగినప్పుడు వారి మీద చేసేటటువంటి ప్రభావాలు, దుర్బుద్ధితో కూడినటువంటి చేసేటటువంటి ప్రభావాలు ఈ తాంత్రికమైన వశీకరణలో కొన్ని ఉంటాయి. తర్వాత కొంతమందిలో మాత్రము ఈ వశీకరణానికి సంబంధించి కొంత అంటే వారు నష్టపోయి చేసేటటువంటి సమయం, వారు ఏదైతే ఒకరి వల్ల నష్టపోయారో ఆ నష్టపోవడం వలన వారు మనసులో బాధ కలిగి చేయించేటటువంటి ప్రభావం కొంత ఉంటుంది. అంటే ఇది ఏ తరహా సంబంధించిందంటే, ఇప్పుడు ఒక్కొక్కరు పెళ్ళైన తర్వాత మధ్యలో కొంతమందికి పరిచయాలైనాక కుటుంబాన్ని, ఫ్యామిలీని కాదని వాళ్ళ మీద ఇంట్రెస్ట్ పడి ప్రేమ పడి అన్నిటిని వదిలేసి ముందుకు వచ్చిన తర్వాత వారిని మోసం చేయటం, లేదంటే కొంతమంది పెళ్లి చేసుకుంటానని చెప్పి ప్రేమించి కొన్ని రోజులు వాళ్ళని వాడుకొని వారిని నలుగురిలో నవ్వులు పాలయ్యేలాగా, ఫ్యామిలీ మెంబర్స్ తెలిసేలాగా, 10 మందిలో పరువు ప్రఖ్యాతలు పోయి చదువు కాడ ఉద్యోగం దగ్గర డిసప్పాయింట్ అయ్యి వారు నమ్మినటువంటి వారి వలన కెరియర్ కూడా పోగొట్టుకొని బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ తరహా వాళ్ళంటే వీరు ధర్మంగా ఉన్నప్పటికీ ఎదుటివారిని నమ్మించి మోసం చేసి అధర్మం చేశారు కాబట్టి ఆ తరహాగా కూడా తిరిగి వారి నుంచి ఏమైతే కోల్పోయామో తిరిగి వారు చెప్పు చేతిలోకి రావాలి, వారి దారిలో ఉండాలి అని చెప్పి చేసేటటువంటి, అంటే బాధ కలిగినటువంటి బాధ నుంచి వచ్చినటువంటి ఈ యొక్క మార్గం ద్వారా చేసేటటువంటి వశీకరణం కూడా తాంత్రికమైనదే. ఈ ప్రభావాలు జరిగినప్పుడు ఆ మనుషుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే, నిరంతరము చేసినటువంటి వారి గురించి ఆలోచించటము, వారితోనే మాట్లాడటము, ఇంట్లో ఏదైనా పెద్దవారు ఏదైనా పని చెప్పినా దాని మీద శ్రద్ధగా ఉండదు, చదువు మీద కానీ ఉద్యోగం మీద కానీ కరెక్ట్ అయినటువంటి మైండ్ సెట్ పెట్టలేరు. తర్వాత ఎప్పుడు వారితో కలవాలి, వారితో కలిసి జీవించాలి, వారి మార్గంలో ఉండాలనుకోవటము, రాత్రులు నిద్రించినప్పుడు కలవరించటము, తర్వాత రాత్రులు నిద్రిస్తున్నప్పుడు ఏదో పీడాకలలు ఏదో వచ్చి మనిషి మీద ఉన్నట్టు వారిని పిలిచినట్టు లేపినట్టుగా, తర్వాత ఒక వారికి తెలియకుండానే వారితో పాటు ఒక నీడ ఆకారంలో వారిని ఒక దుష్ట పరిణామానికి సంబంధించినటువంటి ఒక తాంత్రిక శక్తి కూడా వారిని వెంటాడుతూ నీడలా తిరుగుతూ ఉన్నటువంటి ప్రయత్నాలు జరగటము. ఈ ప్రభావం జరిగిన తర్వాత ఆ మనుషుల యొక్క మాట తీరు, విధానము, ఆలోచన, నడవడిక, భుజించే భోజనము, ముఖంలో ఉన్నటువంటి సౌందర్యము, జీవకళ, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కూడా తరుగున పడుతూ ఆ మనిషి కోసము ఆలోచన చెందుతూ తన కోసమే నిరంతరము వేదన పడుతున్నప్పుడు ఎప్పుడైతే తన మనసులో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలకు ఉన్నటువంటి అతీత శక్తిని ఒక సమస్య గురించి బలంగా దాన్ని ఆ సమస్య మీద ఎక్కువగా ఢీకొట్టే దాని గురించి ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుందో ఆ జ్ఞానేంద్రియ శక్తి ప్రభావం అనేది ఒక సమస్య మీద నిరంతరం ఆలోచించటం వలన అప్పుడు వాటి యొక్క పవర్ తగ్గి దాని నుంచి ఒంట్లో ఉన్నటువంటి అవయవాలు కానీ శరీరానికి సంబంధించినటువంటి స్థితిగతులు కానీ కొంచెం కొంచెంగా అంతా డల్ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క వశీకరణ ప్రభావం జరిగినప్పుడు దాని విధానంగా ఉంటుంది. అలాగే ఈ ప్రభావం జరిగిన సరిగ్గా 23 రోజుల తర్వాత, అంటే కొన్ని తాంత్రిక పూజల్లో మొదటి దశకు సంబంధించినవి 13 రోజుల తర్వాతే అర్థమవుతాయి, కొన్ని ద్వితీయ దశకు సంబంధించినవి 23 రోజుల తర్వాత తెలుస్తుంది. ఈ 23 రోజుల తర్వాత ఇటువంటి ప్రయోగం జరిగిన సంగతి పూర్తిగా ఎక్కడైనా చూయించుకున్నా ఎవరికైనా అడిగినా పూర్తిగా తెలియపరిచేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి మీకు ఏదైనా సందేహాలు, ఇటువంటి సమస్యలకు సంబంధించి ఏదైనా విషయాలు, తగు సలహాలు, సహకారమైనటువంటి విషయాలు మీకు పూర్తిగా తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% పరిష్కారం చెప్పి తగిన సహాయం కూడా చేసేదానికి పూర్తిగా వీలుంటుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.